అందరికీ తెలుసు. ఇప్పుడు తిరుప్పావై అంటే ఏమిటో చూద్దాం. తమిళంలో శ్రీ అంటే తిరు అంటారు, పావై అంటే వ్రతం లేదా పాశురం. సాక్షాత్తుగా భూదేవి అవతారమైన ఆండాళ్ తల్లి అనుగ్రహించిన తమిళ ప్రబంధం ఈ తిరుప్పావై. దీన్ని దివ్య ద్రావిడ ప్రబంధం అంటారు. వ్రత రూపంలో 30 పాసురాల మాలికను అపురూపమైన అపూర్వమైన కావ్యంగా మనకు అందించింది ఆండాళ్ తల్లి. నవరసభరితమైన విశేషాలతో పాటుగా వేదాంతార్థాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. తిరుప్పావైకి ఉపనిషత్తుల సారం అనే పేరుంది. సంధ్యావందన మంత్రాల వివరణ కూడా ఉందని చెబుతారు. గురు పరంపరతో సహా 10 మంది ఆళ్వారులను 10 పాసురాలలో మేల్కొల్పుతుంది. ఇన్ని విశేషాలు ఉన్నందువల్లే అనంతర కాలంలో అవతరించిన భగవద్ రామానుజులు వీధులలో భిక్షకు వెళ్ళినప్పుడు ఈ పాసురాలనే అనుసంధించేవారట. అందుకనే ఆయనకు తిరుప్పావై జీయర్ అని పేరు కూడా వచ్చింది. ఈ తిరుప్పావై ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ధనుర్మాసంలో ప్రారంభమవుతుంది. ధనుర్మాసం అంటే మార్గశిర మాసం మధ్యలో వచ్చే మాసం. ఈ ప్రతి సంవత్సరం డిసెంబర్ 16వ తారీఖున ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనురాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడమే ధనుర్మాస ప్రారంభం. ధనుర్మాసంలో జరిగే శ్రీవ్రతమే తిరుప్పావై. దైవ సన్నిధిని అందించే దివ్య సోపానం ఈ శ్రీవ్రతం లేదా తిరుప్పావై వ్రతం. మార్గశీర్షం లేదా మార్గశిర మాసాన్ని గురించి చెప్పుకుందాం. ఈ నెలలోనే ధనుర్మాసం ఎందుకు వస్తుంది? మాసానాం మార్గశీర్షోహం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. మార్గశిర పూర్ణిమ నాడు మృగశిర నక్షత్రం ఉంటుంది కాబట్టి మార్గశిర మాసమని ఆ మాసానికి పేరు వచ్చింది. చాంద్రమానాన్ని బట్టి మార్గశిర మాసం, సౌరమానాన్ని బట్టి ధనుర్మాసం. ఈ మార్గశిర మాసం శ్రీకృష్ణుడికి ఆత్మ. మార్గం అంటే భగవంతుణ్ణి పొందే దారి లేదా ఉపాయం. భగవంతుణ్ణి చేరటానికి నిష్కామ కర్మ, ఆత్మజ్ఞానం, భగవద్భక్తి సాధకులందరూ ఆచరించే పద్ధతులు. కనుకనే ఈ వ్రతాన్ని ధనుర్మాసంలో విశేషంగా ప్రారంభిస్తారనమాట. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశత శిరసిద్ధమధ్యాపయం స్వోచ్ఛిష్టాయాం రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలాదేవితో శయనించి ఉన్న శ్రీకృష్ణ సింహుణ్ణి ప్రేమారగా మేల్కొలిపి ఆయన్ని తమ వ్రతం చేయడానికి ఆహ్వానిస్తుంది గోదాదేవి తన తోటి చెల్లెలందరితోటి కలిసి. ఈ ప్రకృతిని నీలా అంటారు. అందమైన ఆ ప్రకృతిలో పరమాత్మ పవళించి ఉంటాడు. అణువణువులోనూ సర్వవ్యాపిగా వ్యాపించి ఉంటాడు. మనమంతా చూసి ఆనందిస్తుంటాం కానీ ఈ ప్రకృతిని సృష్టించిన వాడిని గురించి ఎప్పుడైనా ఆలోచిస్తామా? లేదు. ఒకవేళ చూసినా చూసి ఆనందించడం, ఫోటోలు వీడియోలు తీసి వాట్సాప్లో పెట్టడం, అంతే మన పని అయిపోయిందని చేతులు దులుపుకోవడం. ఇటువంటి మన బుద్ధికి విసిగిపోయిన స్వామి వెళ్ళిపోయి నీలాదేవి వక్షస్థలంలో పడుకుని ఆమె పరిష్వంగంలో నిద్రిస్తున్నాడు. ఆ విధంగా ప్రకృతిలో కలిసిపోయిన శ్రీకృష్ణుణ్ణి ఆండాళ్ తల్లి లేపింది. మనకు ఆయనకు ఉండే సంబంధాన్ని వివరించింది, బంధాన్ని తెలిపింది. భగవంతుణ్ణి భక్తులను ఒకటిగా చేసి మురిసిపోయింది. ఆయన మనము కలిసి ఉండే విధంగా చేస్తుంది ఈ పాసురాల ద్వారా. పారార్థ్యం అంటే మనకు ఆయనకు పాఠం చెప్పిన గొప్ప అధ్యాపయంతి అంటే అధ్యాపిక లేదా అధ్యాపకురాలు, టీచర్ మన ఆండాళ్ తల్లి. ఆయన మాట అనగలడు, దాన్ని వదిలేయగలడు. మహాభారత యుద్ధ సమయంలో ఆయుధం పట్టను అన్నాడు, కానీ భక్తుడైన భీష్ముడు ఆయన చేత ఆయుధం పట్టిస్తాను అంటే భక్తుడి కోరిక కూడా నెరవేర్చాడు. అందులోనూ మర్మం ధర్మం రెండు ఉన్నాయన్నమాట. ఆ విధంగా భక్తుల కోరికలు తీర్చే శ్రీకృష్ణుడికి తనను తానే సమర్పించుకుని ఆయన సన్నిధానంలో మన కోసం మనను అనుగ్రహించడానికి చేరి ఉంది తల్లి. వేదాలు ఉపనిషత్తులు చూపించిన మార్గాన్ని మనకు కూడా చూపించింది. కృష్ణ అంటే అపరిమితమైన ఆనందం. మనకు కనిపించే ప్రతి వస్తువును మనం చూస్తాం, అన్నిట్లోనూ ఈ ఆనందం ఉందని మనం గ్రహించాలి. ఈ వ్రతంలో మనలో సత్వగుణాన్ని పెంచుతుంది ఆండాళ్ తల్లి. ధనువు ధనుర్మాసం, ధనువు అంటే విల్లు. బాణంలోని ములుకు ఆత్మ అయితే బాణపు పుల్ల శరీరం లాంటిది. ఈ ఆత్మకు లక్ష్యం పరమాత్మే కదా. కాబట్టి ఆత్మ ఈ శరీరాన్ని ఏ విధంగా వాడుకోవాలో తాను నేర్పుతుంది. అందుకే భగవన్మయమైన ఈ మార్గశీర్ష మాసాన్ని అందరూ కూడా కలిసి ఆచరించాలి. మొట్టమొదటి పాసురం మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడப் போதுவீர் போதுமினோ நேரையீர் சீர்மல்குமாய்ப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொழுந்தொழிலன் నందగోపన్ కుమరన్ ஏரார்ந்த கன்னியசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్ పుగళ్ పడిందేలో రెంబావాయ్. భగవంతుణ్ణి పొందడానికి చాలా అనుకూలమైన మార్గశిర మాసంలో ఈ మార్గళి ధనుర్మాసం వచ్చింది. చల్లటి చంద్రుడి కాంతులు అంతటా విస్తరిస్తున్నాయి. వెన్నెల రాత్రులు కూడా. శ్రీకృష్ణుని పట్ల మనకున్న విరహాన్ని తీర్చుకోవాలనుకునే వాళ్ళు, వ్రతం అనే స్నానం చేయదలిచిన వాళ్ళు అందరూ వచ్చేసేయండర్రా. అందమైన నగలు ధరించి గోవుల వాటను రక్షించే గోవిందుడి గుణాల సంపదలు క్షణక్షణానికి పెరుగుతూ ఉంటాయి. ఆ గోపకులంలో వైభవాలతో తొలుతూగే ఓ బాలికామణులారా, అందరూ వచ్చేసేయండి, వ్రతం చేసుకుందాం. ఇట్లా వ్రతం చేసే మనకు రక్షణకు పదునైన బల్లెం చేతపట్టుకుని తన పుత్రుడైన గోపాలకృష్ణుణ్ణి అతన్ని రక్షించడానికి హింసకైనా వెనుకాడని నందగోపుడు అతనికి నమ్రపుత్రుడై విశాలమైన విప్పారిన కళ్ళతో చూస్తున్న యశోదమ్మకు సింహ కిశోరమై నీలిమబ్బుల రంగు, ఎర్ర తామరల రేకుల వంటి కళ్ళు ఉండి ప్రియమైన వారిని చల్లగా చూసే చంద్రుడిలాగా, శత్రు సమూహాలకు మధ్యందిన మార్తాండుడిలాగా తీక్ష్ణమైన ముఖం అతన్ని మనకు పరై అనే వాద్యాన్ని అనుగ్రహించబోతున్నాడు. దీన్ని చూసిన వాళ్ళందరూ కూడా సంతోషించే విధంగా ఈ వ్రతాన్ని చేయటానికి రండి. అందువల్ల మీ అందరినీ ఇప్పుడు నేను ఆహ్వానిస్తున్నాను, కాబట్టి మీరందరూ వచ్చేసేయండి అని మొదటి పాసురంలో చెబుతూ ఉందన్నమాట. ఇక రెండవ పాసురంలో వయత్తు வாழ்வீர்கள் நாமும் நம்பாவைக்கு செய்யும் கிருசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து என்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையட்டெழுதோம் మలరిట్టు నాముడయోం చెయ్యాదన చెయ్యోం తీక్కురళై చెன்றోదోం అయ్యముం పిచ్చயும் ఆందనயும் కై కాట్టి ఉయ్యుమారెణ్ణి ఉగందేలోరెంబావాయ్. శ్రీకృష్ణుడు అవతరించిన ఈ కాలంలో ఈ భూలోకంలో పుట్టి దుఃఖాలతో నిండిన ఈ సంసారంలో ఆనందాన్ని అనుభవిస్తున్న అదృష్టవంతురాళ్లైన గోపికలారా, మనం ఆచరించబోయే వ్రత విధానాన్ని తెలుపుతాను వినండి. తెల్లవారుజామునే లేచి స్నానం చెయ్యాలి. క్షీరసాగరంలో యోగ నిద్రలో ఉన్న శేషశాయిని ఆయన పాదాలను కీర్తిద్దాం. నేతిని పాలను ఈ రోజుల్లో స్వీకరించము. కంటికి కాటుక పెట్టుకోము, పూలు ధరించము. పెద్దలు చేయని వాటిని వేటిని మనం కూడా చెయ్యము. ఇతరుల మీద చాడీలు చెప్పము. దానాన్ని భిక్షలు తీసుకునే వాళ్ళని తనివి తీరా అంటే వాళ్ళకి తృప్తి కలిగించేలాగా దానం చేస్తాము, భిక్షలు ఇస్తాము. ఉజ్జీవించే జీవన విధానాన్ని అంటే జీవిత స్థాయిని ఉన్నతమైన స్థానానికి తీసుకువెళ్ళే విధానాన్ని మనం తెలుసుకుందాం అని రెండవ పాసురంలో చెప్తూ ఉందన్నమాట. ఇక మూడవ పాసురంలో వామనావతారాన్ని విశేషంగా చెప్తుంది. వ్రతం చేసిన వాళ్ళకే కాకుండా లోకానికంతటికీ ఆనందాన్ని చేకూర్చాలి అనే సదాశయాన్ని ఈ మూడవ పాసురంలో వ్యక్తం చేస్తున్నది ఆండాళ్. భగవద్భక్తులకు దిక్పాలకులైనా కూడా దాసోహం అంటారట. వాళ్ళ ఆజ్ఞలకు కట్టుబడి ఉంటారు. ఎందుకంటే స్వామిని కొలవడం కంటే కూడా స్వామి భక్తులను, భాగవతులను కొలవడం శ్రేష్టమని చెప్తారు. ఎందువల్లంటే పరమాత్మ ఆ భాగవతుల మనసుల నిండా నిండి ఉంటాడు. అందువల్ల వాళ్ళ ఆజ్ఞను పరమాత్మ ఆజ్ఞగానే భాసిస్తుంది. మంచుకు నిప్పుసెగ తగిలితే ఎట్లా మంచు కరిగిపోతుందో ఆ విధంగా పరమాత్మ నెలకొని ఉన్న మనసులలో పాపం స్వార్థం కరిగిపోయి నామరూపాలు లేకుండా పోతాయి. భక్తి మాత్రం నిస్వార్థంగా ఉంటుంది, అంతా పరోపకారమే. అందువల్ల వాళ్ళ మాట ఎప్పుడూ కూడా లోకహితాన్నే కాంక్షిస్తూ ఉంటుంది, కోరుతూ ఉంటుంది. ஓங்கி உலகளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாறி பெய்து ஓங்கு பெரும் செந்நெல் ஊடு கயலுகள பூங்குவளை போதில் பொறிவண்டு கண் படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்தமலை பற்றி வாங்கடக்கும் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய்.
ఈ వ్రతం చేయాలని సంకల్పించుకున్న గోపికలందరికీ కూడా పెద్దల అనుమతి లభించింది. ఎందుకంటే మన ప్రాంతం మొత్తం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతోనూ సిరి సంపదలతోనూ వర్ధిల్లాలని చేస్తున్నాం అని వీళ్ళంతా చెప్పటం వల్ల బాగా పెరిగిపోయి లోకాలను తన 3 అడుగులతో కొలిసినటువంటి పురుషోత్తముడైన త్రివిక్రముణ్ణి ఆయన నామాలను కీర్తిద్దాం. మా వ్రతం అనే మిషతో స్నానం చేస్తే అన్ని లోకాలు ఆనందిస్తాయి. ఈతి బాధలు లేకుండా దేశమంతా నెలకు 3 వానలు కురిసి పాడి పంటలు సమృద్ధి చెందుతాయి. ఆ పెరిగిన పెద్ద వరిచేలలో నిత్యము నీరుండడం వల్ల చేపలు తుళ్ళి పడుతుంటాయి. గోశాలలోకి ప్రవేశించి పెద్ద పెద్ద గోవుల నిండైన పొదుగులను పట్టి పాలు పితుకుతుంటే కుండలు కుండల నిండా పాలు ఆ పశువులు పరమ ఔదార్యంతో అలా వర్షిస్తూనే ఉంటాయట. లోకమంతా తరగని సంపద ఈ వర్షాల వల్ల కలుగుతుంది. ఈ పాసురమంతా పరమ భాగవత లక్షణాలను వర్ణిస్తుంది కనుక దీనిని విశేష పాసురంగా చెప్పుకుంటా. ఈతి బాధలు లేకుండా ఉండడం, 3 వానలంటే పరమాత్మకు తప్ప నేను ఇతరులకు చెందను అనే బుద్ధి, పరమాత్మే తప్ప మిగిలినవన్నీ ఉపాయం కావు అనే బుద్ధి, ఆయనే గమ్యం, ఆయనే చివరి లక్ష్యం అనే బుద్ధి. కనుక ఇవి ఉన్నట్లయితే తప్పకుండా నెలకు 3 వానలు కురుస్తాయి. క్షేత్రం అంటే అక్కడ పొలం, ఇక్కడ శరీరం. క్షేత్రం కింద జలం అంటే నీరు, పరమాత్మ. చేపలంటే భగవద్ ధ్యానంలో మాత్రమే జీవించగలిగే భక్తులు. ఈ నీటిలోని కలువ పూలు ఏమిటి అంటే జీవులు, మన హృదయాలు. అందులోని తుమ్మెదలు లక్ష్మీనారాయణ. వాళ్ళకి గొడవలే లేవు. వచ్చేవన్నీ కూడా వ్యక్తిగతాలు కావన్నమాట. అంటే పరహితం కోసం చేస్తున్నాం. జీవుల పరిపాలన విషయంలోనే లక్ష్మీనారాయణులు ఇద్దరు కలహిస్తుంటారు. వాళ్ళ వ్యక్తిగతంగా కలహాలు ఉండవు. పొదుగులు తాకగానే పాలధారను ఎడతెగకుండా కురిపించే గోవులే ఆచార్య పురుషులు. వాళ్ళ వద్దకు వెళ్ళి పరిప్రశ్న చేయటమే ఆలస్యంగా తమ దగ్గరున్న జ్ఞానం అంతటిని ఆ జ్ఞాన భాండాగారాన్ని తెరచి ఆ జ్ఞాన సంపదనంతా మనకు ధారపోయటానికి సిద్ధంగా ఉంటారు. వ్రతం ప్రారంభంలోనే భక్తితో కొలిస్తే కలిగే అనుభూతి కలిగి మనసంతా కృష్ణమయంగా మారిపోతుంది. స్వామిని కీర్తిస్తూ స్నానం చేస్తే మూడు వానలు పడతాయి. మూడు రకాలుగా ఆక్రమించినటువంటి వామనుడిని గురించి చెప్పారు కనుక మూడు వానలు అంటున్నది. అంటే వర్షాలు సకాలంలో బాగా పడతాయి అని మనం కూడా గమనిస్తుంటాం కదా, ప్రతి పండుగకి ముందు ఒక జల్లు పడుతూ ఉంటుంది అలాగన్నమాట. ఆయా సమయాల్లో వేసుకునే పంటలు వేసుకోవడానికి ఆ వర్షాలు మనకి ఉపకరిస్తాయి. ఈ విధంగా పడాలి అని కోరుతున్నది. అట్లా పడాలి గనుక వామనస్వామిని కీర్తిద్దామంటే చిన్నగా ఉంటూ ఆకాశమంత ఎత్తుకు పెరిగాడు, ఆకాశాన్ని కొలిచాడు, భూమిని కొలిచాడు, చివరికి బలిచక్రవర్తిని రసాతలానికి పంపించాడు. బలిచక్రవర్తిని తన భక్తుడు కాబట్టి అతనిని ఏమి అనుగ్రహానికి వామనావతారం ఎదిగిపోతాడు, ఆకాశమంతా ఎదిగిపోతాడు, వర్షం కురిపిస్తాయి అన్నది ఈ పాసురంలో విశేషంగా చెప్పింది. గోవులని గురువులతో పోలుస్తారు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో. దూడలని శిష్యులు అనమాట. దూడలు గురువుల వద్దకు చేరేసరికి అవన్నీ కూడా జ్ఞాన క్షీరాన్ని ప్రసాదిస్తారు. అట్లా చేయాలంటే త్రివిక్రముడి అనుగ్రహం కలుగుతుంది, కలగాలి అని. ఆ త్రివిక్రముడు మేఘవర్షం, ఆ త్రివిక్రముడు అనే మేఘం వర్షం కురిపిస్తే ఆ జ్ఞానం వచ్చి మనని అల్లుకుంటుంది అని ఇట్లా రెండో పాసురాన్ని చెప్పింది ఆండాళ్ తల్లి. కొంచెం ఆపుదామండి రాజశేఖర్ గారు.